నందమూరి నటసింహం balakrishna ప్రస్తుతం మంచి హుషారు మీదున్నారు. హిట్ మీద హిట్లు కొడుతూ ముందుకు సాగుతున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి విజయాల తర్వాత బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు బాలయ్య. అయితే ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దీన్ని విజయదశమికి విడుదల చేయబోతున్నారు. బాలయ్య సినిమాకు తగినట్లుగా బాబీ భారీ తారాగణాన్ని ఈ సినిమా కోసం రంగంలోకి దించుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు తెలుగు ఫిలిం నగర్ లో ఒక వార్త వైరల్ గా మారింది. అగ్ర కథానాయిక సమంత బాలయ్య సినిమాలో నటించబోతోంది అనే టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో దర్శకుడు ఏమాయ చేసావే సినిమాకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను ఇందులో యాడ్ చేశారు. సందర్భానుసారంగా ఇవి సినిమాలో మంచి కామెడీని పండిస్తాయని, థియేటర్లకు వచ్చిన ప్రేక్షకులు వీటిని చూసి పరమానంద భరితులవుతారని చిత్ర యూనిట్ చెప్తోంది. అయితే సమంత నటించడం లేదని పరోక్షంగా నటిస్తోందంటున్నారు. ఏమాయ చేసావే చిత్రంలో జెస్సీ క్యారెక్టర్లో సమంత కార్తిక్ తో చెప్పినట్లు నాకంటే నువ్వు 2 సంవత్సరాలు చిన్నవాడివేనని, పర్వాలేదని, ఎవరైనా అడిగితే తమ్ముడని చెప్పేస్తానని జెస్సీ అంటుంది. ఈ తరహా డైలాగులు కొన్నింటిని దర్శకుడు బాబీ ఈ సినిమాలో రీక్రియేట్ చేస్తున్నాడు. ఈ డైలాగులు బాలయ్య నోటి వెంట వింటే మామూలుగా ఉండదని, అదిరిపోతుందని అభిమానులు సంబరపడుతున్నారు. రానున్న రోజుల్లో తమ బాలయ్య సరసన సమంత హీరోయిన్ గా చేస్తుందనే విశ్వాసాన్ని కూడా వారు వ్యక్తం చేస్తున్నారు. వారి కోరిక నెరవేరుతుందేమో చూడాలి మరి.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.